హాయ్ అండి, ఎలా ఉన్నారు? నేను బాగున్నాను, మీరు అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. నేను మీ Haritha Reddy, Asha boutique designer studio. మా బొటిక్ పెట్టి ఈ మంత్ తోటి ఇరవై ఐదు సంవత్సరాలు పూర్తయిందండి. ఇరవై ఐదు సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా సిల్వర్ జూబ్లీ జరుపుకుంటున్నాను అండి. మా సిల్వర్ జూబ్లీ ఫంక్షన్ ఇరవై ఎనిమిది నాలుగు ఇరవై నాలుగు అంటే ఆదివారం. బొటిక్ కూడా రెనోవేషన్ చేశానండి, కొంచెం పెద్దగా చేశాను బొటిక్. మంచి లేటెస్ట్ కలెక్షన్ కూడా చాలా బాగా వచ్చాయండి. నుంచి సెవెంటీ థౌజండ్ వరకు లేటెస్ట్ కలెక్షన్ ఉన్నాయండి. మా బొటిక్ ఓపెనింగ్కి ప్రముఖ వ్యక్తులు, ఆర్టీ ప్రముఖ టీవీ ఆర్టిస్టు హరిత జాకీ గారు, ప్రముఖ కాంగ్రెస్ పొలిటీషియన్ కల్వకుంట్ల రమ్య గారు, టీవీ ఆర్టిస్టు భవానీ గారు, నాగశ్రీ డైరీస్ నాగశ్రీ గారు వస్తున్నారండి.
ప్రముఖ
మీరందరూ కూడా మా బొటిక్ సందర్శించాలని కోరుకుంటున్నానండి. నుంచి అప్ టు ఫిఫ్టీ పర్సెంట్ వరకు డిస్కౌంట్ నడుస్తుందండి సిల్వర్ జూబ్లీ సందర్భంగా. అది మే ఎండింగ్ వరకు ఉంటుందండి ఆఫర్ కూడా. మీకు మీరందరూ కూడా మా బొటిక్కి రావాలని కోరుకుంటున్నానండి. మంచి కలెక్షన్ వచ్చింది. పేరు పేరున అందరికీ ధన్యవాదాలండి మీరు ఇంత సక్సెస్ చేసినందుకు. మీరందరూ మా బొటిక్ని ఇరవై ఆదివారం రోజు ఇరవై ఎనిమిది నాలుగు ఇరవై నాలుగు తారీఖున ఒకసారి వచ్చి మా స్టోర్ని విజిట్ చేయండి. Thank you అండి.